మీద దారుణంగా రాత్రనక పగలనక తేడా లేకుండా చంపబడుతున్నారు. వారి పరిశుద్ధ రక్తము నేలను తాకుతూ ఉన్నది. వారి బిడ్డలు ఏడుస్తున్నారు, వారి బిడ్డలు కన్నీరు కారుస్తున్నారు, వారి బిడ్డలు అంగలారుస్తున్నారు. మా తండ్రి చేసిన నేరం ఏంటి? నా కుమారుడు చేసిన తప్పేంటి? నా భర్త చేసినటువంటి అన్యాయం ఏంటి అని వారు అడుగుతూ ఉండగా, వారి రోదన అరణ్య రోదనగా మారిపోతూ ఉండగా, ఈ జనుడు ఆ దృశ్యాలు చూసిన వాడై ఆ వీధులలో ఏడుస్తున్నటువంటి ఆ భార్య బిడ్డల యొక్క ఆక్రందన విన్న దేవుడు దైవజనుడితో మాట్లాడుతున్నాడు. నువ్వెంతగా దేశం కోసం, క్షేమం కోసం, వారి యొక్క సమృద్ధి కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావో, మనుషులు మారకపోగా, మా ప్రజలు మనసులు మార్చుకోకపోగా అన్యాయంగా దూషిస్తూ, అన్యాయంగా చంపుతూ పరిశుద్ధుల రక్తాన్ని, నీతిమంతుల రక్తాన్ని, అమాయకుల రక్తాన్ని దారపోస్తూ ఉన్నారు. అయితే ఆ రక్తము నాకు మొరపెడుతున్నది, ఆ రక్తము నన్ను అడుగుతున్నది, తీర్పు తీర్చవా, న్యాయము తీర్చవా, సహాయము చేయవా? మా రక్తము నేలను ఒలికిస్తున్నారు, మా యొక్క శరీరాన్ని గాయపరుస్తూ ఉన్నారు, మాకు న్యాయము తీర్చవా అని అడుగుతుండగా, దేవుని బిడ్డలారా, ఈరోజంతా కూడా మనం గమనించుకుంటే కన్నీళ్ళ మయం, జలమయం, కన్నులు ఒక చిన్న బావిలాగా మారిపోయింది, కళ్ళు సరస్సుగా మారిపోయింది, కళ్ళు ఊటగా మారిపోయింది, కళ్ళు బావిగా మారిపోయింది. కార్చబడిన కన్నీరు నేల మీద ఒలికించబడి వారి గుండెలో ఉన్నటువంటి ఆక్రందన, ఆవేదన, రోదన ఏదైతే ఉందో ఆ యొక్క కన్నీళ్ళ ప్రార్థన, ఉపవాస ప్రార్థన, అంగలార్పు ఆరాధన ఏదైతే ఉన్నదో.